హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే balamrutham tho burelu. ఒక బౌల్లో బెల్లాన్ని కట్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బెల్లం కరిగేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఒక బౌల్లో టూ కప్స్ అంత బాలామృతం, వన్ కప్ గోధుమ పిండి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ బాయిల్ అయిన బెల్లం వాటర్ని పిండిలో పోసుకోవాలి. టేస్ట్ కోసం కొంచెం యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం వాటర్ సరిపోకపోతే కొంచెం నార్మల్ వాటర్ అయినా యాడ్ చేసుకుంటూ బెల్లాన్ని మరీ గట్టిగా కాకుండా లూజ్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక వన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకుంటూ ముద్దలన్నీ ఒకేసారి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కవర్ పైన ఆయిల్ అప్లై చేసి ఈ ముద్దలని చేయితో ప్రెస్ చేయాలి. మరీ గట్టిగా కాకుండా కొంచెం పైన పైన ప్రెస్ చేయాలి, ఎందుకంటే గట్టిగా వస్తాయి గట్టిగా ప్రెస్ చేస్తే బూరెలు. ఈలోపు ఒక బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి.
ఒక్కొక్కటి మాత్రమే కాల్చుకోవాలి.
ఈ
ఇలా ఒక్కొక్కటి కాల్చడం వల్ల బూరెలు తొందరగా పైకి లేసి పొంగుతాయి. పిల్లలకి మీరు కూడా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.